అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మనం పాకిస్తాన్ గురించి ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నాం. చెప్పుకుంటున్నాం అనే కంటే తిట్టుకుంటున్నాం అని చెప్పవచ్చు. ఎందుకు అంటే పాకిస్తాన్ వ్యవహారం, స్ట్రాటజీస్, దాని ఉగ్రవాద విధానం అన్నీ కూడా సాధారణ ప్రపంచానికి విరుద్ధంగా ఉంటాయి కాబట్టి, భారత్తో హండ్రెడ్కి హండ్రెడ్ టెన్ పర్సెంట్ విరోధంతోనూ విషం కక్కుతూనూ ఉంటుంది కాబట్టి. ఇదే వరుసలో పాకిస్తాన్ ఎంత నీచమైన దిగజారుడు దేశం అనేది మరోసారి బయటపడింది. అయితే ఎవరో బయట పెట్టలేదు, తనంత తానే బయట పెట్టుకుంది పాకిస్తాన్. విచిత్రం ఏమిటి అంటే పాకిస్తాన్ తనకు తానుగానే నేను ఒక కిరాయి రౌడీని, ఒక దేశం వద్ద సుపారీ తీసుకున్నాను, అందుకే మీ పైన డ్రోన్ దాడులు చేస్తున్నాను, ఆ మూడో దేశంతో మా కాంట్రాక్టు పూర్తి కాలేదు కాబట్టి మేము ఇక ముందు కూడా డ్రోన్ దాడులను కంటిన్యూ చేస్తాం, ఆపనే ఆపం అని ఆఫ్ఘనిస్తాన్తో చెప్పింది. ఇక ఇంతకన్నా దగుల్బాజీ విధానం, పతన స్థాయి ఇంకా ఏమైనా ఉంటుందా? ఈ న్యూస్ మనమేదో కల్పించి చెప్పుకునేది కాదు ఫ్రెండ్స్. ఈ న్యూస్ ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. ఈ న్యూస్ని స్వయంగా ఆఫ్ఘనిస్తాన్కి చెందిన టోలో న్యూస్ పబ్లిష్ చేసింది. టోలో న్యూస్ అని ఒక టీవీ ఛానల్ ఉంది ఆఫ్ఘనిస్తాన్కి. ఇది కాబూలు నుండి ప్రసారం అవుతుంది. ఎక్స్ లాంటి సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడుతూ ఉంటుంది. ఇలా ఈ టోల్ న్యూస్ ఎక్స్లో పెట్టిన ఇందుకు సంబంధించిన పోస్టును కూడా ఇక్కడ ఇచ్చాను, మీరే చూడండి. నేను నా స్వయం నిర్ణయంతో మీ పైన దాడులు చేయలేదు, నాకు వేరొక దేశంతో కాంట్రాక్టు ఉంది కాబట్టి నేను నీపైన దాడులు చేశాను, ఆ దేశం నీపైన దాడులు చేయమని నాకు సుపారీ ఇచ్చింది కాబట్టి నేను చేస్తున్నాను, ఆ కాంట్రాక్టు ఇంకా ముగియలేదు గనక నేను ఇంకా నీపైన దాడులు చేస్తాను భవిష్యత్తులో అని చెబితే ఎవడైనా అలాగే బాస్, నువ్వు మాత్రం ఏం చేస్తావు, డబ్బులకు అమ్ముడు పోయావు, సరేలే అలాగే మా పైన దాడులు చేయని అంటాడా? ఆఫ్ఘనిస్తాన్ అలా అంటుందా? పాకిస్తాన్ చెప్పింది విని ఎవరైనా అంటారా? నువ్వు ఎలా చేస్తే నాకేమిటి, ఎవరికి అమ్ముడుపోతే నాకేమిటి, ఎవరి వద్ద సుపారీ తీసుకుంటే నాకేమిటి, నాకైతే గాయమైంది అంటూ దిమ్మ తిరిగే షాట్స్ కొడుతుంది. అసలే అది ఆఫ్ఘనిస్తాన్, అమెరికా, యూకే, రష్యా లాంటి జగజ్జట్టీలను ఎదుర్కొని బతికి బట్టకట్టిన దేశం. పైగా మొన్న ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్కి వచ్చి భారత్తో చాలా రకాల డీల్స్ని కుదుర్చుకున్నాడు. ఇలా అసలే భారత్తో సంబంధం బలపడింది అన్న ఊపు మీద ఉన్న ఆఫ్ఘనిస్తాన్ ఊరుకుంటుందా? అసలు టోలో న్యూస్ పోస్ట్ ఏమిటి అంటే, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లు పరస్పరం భయంకరంగా దాడులు చేసుకున్న తర్వాత ఖతార్, సౌదీ అరేబియా లాంటి మీడియేటర్ దేశాలు పరిగెత్తుకుని వచ్చి ఆపండ్రా ఆపండి, మీ రెండు సున్నీ దేశాలే, ఈ రెండు సున్నీ దేశాలు ఇలా చచ్చెట్టు కొట్టుకుంటూ ఉంటే మీ సిగ్గు కాదు పోయేది, మా సిగ్గు పోతుంది. సో మీరు ఇక ఈ దాడులు హత్యలు ఆపి సంధి చేసుకోండి, కాల్పుల విరమణ ఒప్పందం, ఆ తర్వాత శాంతి ఒప్పందం చేసుకోండి అని బతిమాలాయి. దాంతో రెండు దేశాలు కూడా చర్చలు జరుపుతున్నాయి శాంతిని ఏర్పాటు చేసుకోవడానికి. మొన్న అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ఖతార్లో మొదటి దశ చర్చలు జరిగాయి. డెబ్బై రెండు గంటల కాల్పుల విరమణ ఒప్పందానికి అప్పుడు అంగీకరించాయి. టర్కీ కూడా ఇందులో మీడియేటర్గా ఉంది.
ఈ డెబ్బై రెండు గంటల గడువులో కూడా వీరు ఆగలేదు. గడువు ముగిసి ముగియగానే మళ్లీ కొట్టుకు చావడం మొదలెట్టారు. దీంతో శాశ్వత శాంతి కోసం రెండవ దఫా చర్చలు కూడా జరిపారు. ఈ చర్చలు ఇస్తాంబులులో ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ దాకా జరిగాయి. అంటే మొన్నటి దాకా జరిగాయి. టర్కీ కూడా సున్నీ దేశమే. ఇలా సున్నీ దేశాలన్నీ కలిసి శాంతిని కుదిర్చడానికి ఈ నాలుగు రోజులు యమతంటాలు పడ్డాయి. అయితే ఫైనల్గా ఏమైంది అంటే చర్చలు విఫలము అయ్యాయి. ఎలాంటి ఒప్పందాలు లేకుండానే ఈ చర్చలు ముగిసిపోయాయి. పైగా ఈ చర్చల్లో ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకున్నారు, వింత వింత ఆరోపణలు చేసుకున్నారు. సమావేశానికి హాజరైన వారికి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారట. అసలు సమస్య ఏమిటి అంటే తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే ఒక గ్రూపు పాకిస్తాన్లో హింసాత్మక దాడులను చేస్తూ ఉంటుంది. ఈ గ్రూపుకు ఆఫ్ఘనిస్తాన్ సపోర్టు ఇస్తూ ఉంటుంది. ఇలా సపోర్టు చేయడాన్ని ఆఫ్ఘనిస్తాన్ని ఆపమని మేం కోరుతున్నాం, కానీ ఆఫ్ఘనిస్తాన్ ఆపడం లేదు అని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. ఒకానొక దేశంతో పాకిస్తాన్ అగ్రిమెంట్ చేసుకుంది. ఆ దేశం వద్ద సుపారీ తీసుకుంది. ఈ అగ్రిమెంట్ ప్రకారం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన దాడులను ఆపలేను అంటోంది. మా పైన దాడులు ఆపనప్పుడు మేము ఎలా ఆపుతాం అన్నది ఆఫ్ఘనిస్తాన్ ఆరోపణ. ఇక అక్కడ పరిష్కారం కుదర్చడానికి జమ అయిన వారంతా తెల్లముఖాలు వేసుకుని కోడిగుడ్డుకు వెంట్రుకలు పీకలేం అని చెప్పి ఇది వేస్ట్ చర్చలు అని ఆపి నిష్క్రమించారు. ఇదండి సంగతి. ఇక్కడ బయటపడింది పాకిస్తాన్ తాను ఒకానొక దేశం వద్ద సుపారీ తీసుకున్న కారణంగా ఆ దేశానికి గులాంగిరీగా ఆఫ్ఘనిస్తాన్ పైన దాడులు చేస్తోంది అని తనంత తానే ఈ చర్చల సమయంలో వెల్లడించింది. ఈ విషయాన్ని ఆఫ్ఘనిస్తాన్ టోలో న్యూస్ పబ్లిష్ చేసింది. మూడో దేశం అంటే ఎవరు, పాకిస్తాన్కి సుపారీ ఇచ్చిన దేశం పేరేమిటి అనే విషయంగా మనకు అర్థం కాకుండా ఉంటుందా ఎవరు అనే విషయం? ఫ్రెండ్స్, ఈ పాటికి మీకు అర్థం అయ్యే ఉంటుంది. ఆ దేశం యుఎస్ అనడంలో ఏమాత్రం డౌట్ లేదు కదా. మీకు బాగా గుర్తుండే ఉంటుంది. ఈ విషయంగా మనం కూడా ఒక వీడియో చేసుకున్నాం గతంలో. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉన్నట్టుండి ఓ టపాసును పేల్చాడు. బాగ్రామ్ ఎయిర్ బేస్ మాకు అప్పగించాల్సిందే అని ఆఫ్ఘన్స్కి వార్నింగ్ ఇచ్చాడు. మా దేశానికి సంబంధించి అంగుళం జాగా కూడా ఎవడికి ఇవ్వం, జోలికి వస్తే అంతు తేలుస్తాం అని తాలిబన్స్ సీరియస్ రిప్లై ఇచ్చారు. అసలే తాలిబన్స్ కదా, ఎవరికీ వినరు వాళ్ళు. ఆ తర్వాత బాగ్రామ్ గురించి రిపీటెడ్ గా వార్నింగ్స్ ఇస్తూ వచ్చాడు ట్రంప్. ఇక ఆ తర్వాతే కదా పాకిస్తాన్ మిసైల్స్ తో ఆఫ్ఘనిస్తాన్ పైన, ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్ పైననే దాడి చేసింది. ఈ స్టోరీ అంతా మనకు తెలిసిందే కదా, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన విరుచుకుపడడం, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ ఇరవై ఐదు పోస్టులను లేపేయడం గురించి. ఇప్పుడు పాకిస్తాన్ ఏమంటోంది, మాకు ఒక అగ్రిమెంట్ ఉంది, ఆ అగ్రిమెంట్ ప్రకారం మీ పైన దాడి చేశాం, సో బాగ్రామ్ ఎయిర్ బేస్ని ఇవ్వకపోతే దానికి తగిన ఫలితం అనుభవిస్తారు అని ట్రంప్ హెచ్చరించాడు కదా. ఈ హెచ్చరికను అనుసరించే పాకిస్తాన్ మిసైల్స్తో శత్రుదేశం పైన దాడులు చేసినట్టుగా చేసింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో ట్రంప్ పాకిస్తాన్కి ఒక బిలియన్ డాలర్ల అప్పును ఇప్పించాడు. అప్పటి నుండి ట్రంప్ పాకిస్తాన్తో చాలా దగ్గరగా కనెక్ట్ అయ్యాడు. పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఆసిమ్ మునీర్కి డిన్నర్ ఇచ్చాడు. పాకిస్తాన్ పీఎం అండ్ ఆసిమ్ మునీర్లు ట్రంప్ కనబడినప్పుడల్లా, ట్రంప్ జోలి వచ్చినప్పుడల్లా అతడిని ఆకాశానికి ఎత్తుతూ పొగుడుతూ ఉన్నారు. ఇక అతడి కాళ్ళు కడిగి నెత్తిన జల్లుకోవడం ఒక్కటే మిగిలింది అన్నట్టుగా. ఈ విధంగా పాకిస్తానీయులే వీరిని విమర్శిస్తున్నారు, ఆ ట్రంప్ని అంతగా పొగడడం ఎందుకురా బాబు అని. సో ఇదంతా చూస్తే ట్రంప్ దగ్గర, I mean US దగ్గర సుపారీ తీసుకుని ఆఫ్ఘనిస్తాన్ పైన దాడి చేస్తోంది పాకిస్తాన్ అని మనకు ముందు నుండే కాస్త డౌట్గానే ఉంది అనుకోండి. ఇప్పుడు ఇక మనం డౌట్ పడాల్సిన పని లేదు. ఎందుకు అంటే పాకిస్తానే స్వయంగా ఒప్పుకుంది ఈ విషయాన్ని. మా దేశం బతుకు పైకప్పు లేని బస్టాండ్ అయింది, మేం కాంట్రాక్ట్ కుదుర్చుకోక తప్పలేదు, సుపారీ తీసుకోక తప్పలేదు, కాంట్రాక్ట్ కుదుర్చుకున్నప్పుడు పనిచేయకపోతే డబ్బులు రావు కదా, సో మీ మీద దాడులు చేయక తప్పదు అంటూ ఆఫ్ఘనిస్తాన్కి చెప్పుకుంది. పాకిస్తాన్ బతుకు భలే కామెడీగా మారిపోయింది కదా. మరి ఈ దేశం భారత్ పైకి ఉరికిఉరికి వస్తూ ఉంటుంది. ఈ దేశాన్ని చూసి మన భారత్లో ఉన్న కొందరు పాకిస్తాన్ ప్రేమికులు ఇక్కడే ఉంటూ, ఇక్కడే తింటూ, ఇక్కడి గాలి పీలుస్తూ పాకిస్తాన్కి పాదాభిషేకం చేస్తూ ఉంటారు. సుపారీ తీసుకుని దాడులు చేసే దేశాన్ని చూసి విర్రవీగుతారు. అయితే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్తో ఇలా చెప్పిన తర్వాత చర్చలేమవుతాయి? విఫలం అవుతాయి కదా. అలాగే విఫలం అయ్యాయి. ఈ విషయం గురించే ఆఫ్ఘనిస్తాన్ న్యూస్ ఛానల్ న్యూస్ని రిలీజ్ చేసింది, ఎక్స్లో కూడా పోస్ట్ చేసింది. తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ గ్రూపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా వద్ద చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇక్కడి చాలా ప్రాంతాలలో పాకిస్తాన్కి సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తోంది. వీరికి ఆఫ్ఘనిస్తాన్ అన్ని విధాలా సహకరిస్తోంది. మేము సహకరించడం లేదు అని తాలిబాన్స్ అంటున్నారు గాని తాలిబాన్స్ అలా ఓ వేపు అంటూనే ఉన్నారు. టీటీపీలు దాడులను రెట్టించి చేస్తూనే ఉన్నారు. సో మేము టీటీపీల కోసం మీ భూభాగంలోకి వచ్చి దాడులు చేస్తాం, ఆ హక్కు మాకు ఉంది అని పాకిస్తాన్ అంటోంది. మా భూభాగంలోకి వచ్చి దాడులు చేస్తే మేం మీ భూభాగంలోకి వచ్చి చేస్తాం అని ఆఫ్ఘనిస్తాన్ అంటోంది. ట్రంప్ ఈ విధంగా బాగ్రామ్ ఎయిర్ బేస్ అంటూ రెండు దేశాల మధ్య నిప్పు పెట్టాడు. ఆ నిప్పు చాలా బాగా అంటుకుని ఇప్పుడు కాలుతోంది, చాలా బాగా పైకి ఎగుస్తూ అంటుకుని కాలుతోంది. ఇది ఇలా ఉంటే పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ మరోసారి భారత్ పైన పడి ఏడ్చాడు. ఆఫ్ఘనిస్తాన్ భారత్ చేతిలో కీలుబొమ్మగా మారిపోయింది. ఆఫ్ఘన్స్ భారత్ బలాన్ని చూసుకుని ఇస్లామాబాద్ పైన గానీ దాడికి దిగితే దానికి యాభై రెట్లు తీవ్రతతో ప్రతిదాడి చేస్తామని వార్నింగ్ ఇచ్చాడు. ఆఫ్ఘన్ ప్రతినిధులు చాలా బాగా స్పందించారు చర్చల్లో గాని భారత్ పుల్ల పెట్టడం వల్లే వారు రివర్స్ అయ్యారు. టీటీపీలపైన చర్యలు తీసుకోలేము అన్నారు, అందుకే చర్చలు విఫలం అయ్యాయి అంటూ పేపర్ పులిల భారత్ పైన గాండ్రించాడు. యుఎస్ వద్ద సుపారీ తీసుకున్నందుకే దాడులు చేస్తున్నాం అని ఓ వేపు ఒప్పుకుంటూనే భారత్ వల్లే ఆఫ్ఘనిస్తాన్తో మాకు రివర్స్ అయ్యింది, వారు చర్చలకు ఒప్పుకోవటం లేదు అంటూ రెండు నాలుకల మాటలు మాట్లాడుతోంది పాక్ ఈ విధంగా. ఇలా ఉంటుంది మరి పాకిస్తాన్ స్టోరీ. మొత్తం మీద పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ మళ్ళీ సయ్యా అంటే సయ్యా అని కత్తులు నూరుకోవడం మొదలుపెట్టారు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.